ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ఉద్యోగస్తులకి చాలా చక్కటి లాభాలు, ప్రమోషన్లు, సన్మానాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల యందు మనకి దొరకదు అనుకున్నటువంటి ఉద్యోగము కూడా మకర రాశిలో ఉన్నటువంటి వారికి సంభవించేటువంటి ఫలితం. విదేశాలలో ఉద్యోగం చేసుకునేటువంటి వారికి కూడా ఒక గొప్ప అవకాశము ఈ మాసంలో లభిస్తుంది. డేటు, టైము, సమయము చెప్పండి అని మీరు అడగద్దు, సంభవిస్తుంది. ప్రయత్నం మాత్రం అసాధారణంగా చేయాలి, నిర్విరామమైనటువంటి ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులకి సంపద వృద్ధి పరముగా ఉంటుంది. శని వెళుతూ వెళుతూనే ఎన్నో మంచి పనులు చేశాడు, ఎన్నో చూపించాడు, ఎట్లాంటి వాళ్ళని ఎట్లాంటి వాళ్ళని మార్చాడు. ఇక్కడ వ్యాపారపరముగా మీకు ఉన్నటువంటి కొన్ని కోర్టు వ్యవహారాలు సద్దుమణుగుతాయి. కుటుంబ కలయికతో పెద్దల యొక్క సంక్షేమములో కొన్ని అగ్రిమెంట్లను కూడా చేసుకుంటారు వ్యాపారస్తులు. వివాహాది శుభకార్యాలు జరగనటువంటి మకర రాశి జాతకులకి, అవివాహితులకి యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. శుభ పరిణామములు కలుగుతాయి. వివాహపరమైనటువంటి చర్చలు ఫలిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అకాల భోజనాల ద్వారానో తినరానటువంటి పదార్థాల ద్వారానో క్షుద్బాధ ఎక్కువ అవుతుంది. కాబట్టి జలమును ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, నీరుని ఎక్కువగా నీళ్ళని తాగుతూ ఉండండి. అనవసరమైన పదార్థాలను తినవద్దు. మాంసాహారాన్ని మానివేయటం ధనుస్సు రాశి వారికి ఎంతో మంచిది. ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. అలాగే విభేదాలు ఎటువంటి వారితో వస్తాయి? ముఖ్యంగా స్త్రీ పురుషులకి విభేదాలు మకర రాశి వారికి తల్లిదండ్రులతో వస్తాయి. చెప్పటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా తల్లిదండ్రుల యొక్క మాట మనం వినట్లేదనో, లేకపోతే మనం చెప్పింది తల్లిదండ్రులకు కన్వే అవ్వట్లేదనో, ఇంకా ఈ రెండు విషయాల్లోనే గొడవ. ఆస్తనో డబ్బనో కాదండి, ఏదో తల్లిదండ్రులు చెప్తారు, అమ్మాయి ఈ పెళ్ళి వద్దు, లేకపోతే ఈ ఉద్యోగం వద్దు, ఎక్కడ ఉండొద్దు అని. కుమారుడికో కుమార్తెకో అది నచ్చదు, మీకేం తెలుసు అని చెప్పి మాట్లాడటం, ఆ మాట మాట ద్వారా కొంతకాలము మాటలకి దూరంగా ఉండటం. ఇక్కడ విభేదాలు ఇంకొకరితో కూడా ఉంటాయి మకర రాశి వారికి. వారెవరంటే వీరి మంచిని కోరేవారు. వీరి మంచి ఎవరైతే కోరతారో వాళ్ళతో విభేదం పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి కొంత మీరు చిన్నపిల్లలు కాదు కదా, ఇంతవరకు మీరు ఏదో రకంగా యూట్యూబ్లో ఈ యొక్క రాశి ఫలాలను చూస్తున్నారు, మా యొక్క ఫలితం ఎలా ఉంటుంది జీవితంలో, ఈ యొక్క మాసములో మాస ఫలితం నాకు ఎలా ఉంది అని మీరు చూడగలుగుతున్నారు అంటే మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే. కాబట్టి ఆలోచన చేయండి. ఏదైనా చెప్పంగానే ఒక్క నిమిషం ఆగు, నేను ఆలోచించుకుని చెప్తానమ్మా అనండి. రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడటం ద్వారా విభేదాలకు దూరంగా ఉంటుంది. ఇక విద్యార్థులు కూడా చాలా చక్కగా విద్యాభ్యాస రంగంలో ఉంటారు. వారు అనుకున్నటువంటి దాన్ని సాధించగలుగుతారు. ఏ పరమైనటువంటి సంపద వృద్ధి చెందుతుంది, దేంట్లో పెట్టుబడి పెట్టవచ్చు అని అనుకుంటే షేర్ మార్కెట్ సత్ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారికి. అలాగే మధ్యవర్తిత్వం ద్వారా కొంతమంది కమిషన్ సంపాదించుకునేటువంటి వారు ఉంటారు కదా, అటువంటి వారికి కూడా సంపద వృద్ధి చెందుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా సంపద విపరీతముగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభములు విదేశాలలో ఉన్నటువంటి వారికి జరుగుతాయి. ఎప్పుడో పెట్టుబడి పెట్టుంటారు, ఎక్కడో ఎవరికో ఇచ్చుంటారు, వాడు ఇవ్వడు అని అనుకుని ఉంటారు, వాడు తిరిగి వచ్చి ఇవ్వటాన్ని మనం చూడవచ్చు. అది కూడా మీకు అవసరమైనటువంటి ధనమే. ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు విదేశాల్లో ఉన్నటువంటి వారు. అక్కడ ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తలపెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. భక్తిపరముగా పెద్ద పెద్ద మనమంతా ఏం ఆలోచిస్తామండి, కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయటానికి మన యొక్క సంకల్పం ఎలా ఉంటుందంటే, బాగా సూపర్ స్టార్ని తీసుకొస్తే అందరూ వస్తారు, సూపర్ స్టార్ దగ్గరికి మనం పరిచయం అవుతాం, సూపర్ స్టార్ ద్వారా మనకి కొత్త పరిచయాలు ఉంటాయి అనేటువంటి ఒక ఆశతో మనం చేస్తాం. మంచి విషయాలను చెప్పేవాళ్ళని, మంచిగా ఉండేటువంటి వాళ్ళని మనము మన వరకు అయితే ఓకే, పరిచయం చేయాలి ఎవరికైనా, ఎక్కడికైనా వీళ్ళని తీసుకువెళ్ళాలంటే దానికి మనము ముందుకు రాం. మనము ఒక వ్యక్తిని ఎలివేట్ చేయగలిగితేనే జీవితంలో మనం బాగుపడతాం. కాబట్టి అటువంటి ఆలోచనని చెయ్యండి, భక్తిపరంగా చాలా వృద్ధి చెందుతారు. ఇక్కడ మే పన్నెండు పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి ఉద్యోగపరమైనటువంటి లాభములతో పాటు కొంత తిరుగుడు కూడా ఉంటుంది, సిద్ధపడండి. వ్యాపారస్తులకి క్షేత్ర దర్శనాలు, హాలిడేస్ తిరగటాలు కూడా ఉంటాయి, వాటికి కూడా ఖర్చు అవుతుంది, సిద్ధపడండి. అవివాహితులకి పూర్వం ఉన్నటువంటి స్నేహితులని కట్ చేయటంలోనో కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతోనో తిరగటం ద్వారా సంపద ఖర్చు అవుతుంది. ఆరోగ్యపరముగా శ్రద్ధను వహించండి. ఎక్కువగా ఆకుకూరలని సేవించడం ద్వారా, తినడం ద్వారా కొన్ని రోగాల నుంచి బయటపడతారు. విభేదాలు కూడా వస్తాయని చెప్పాను మకర రాశి వారికి. ఆ విభేదాలు రాకుండా తల్లిదండ్రుల దగ్గర కానీ, అత్తమామల దగ్గర కానీ, మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కానీ, మీతో మంచి మంచిని చేయించేటువంటి వారితో కానీ చెప్పిన మాటని విని ఆలోచన చేసి నిర్ణయాలను తీసుకోండి. విద్యార్థులు బద్ధకాన్ని విడిచినట్లయితే పౌర్ణమి తర్వాత విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఖరీదైనటువంటి వస్తువులని అమ్మకండి, ఖరీదైనటువంటి వస్తువులని కొనకండి, తొందరపడకండి. ఇప్పుడు కొన్నది మరొక్కసారికి ఉపయుక్తము కాకపోవచ్చును అని గ్రహస్థితి ప్రభావంగా నేను చెప్తున్నాను. అలాగే భక్తిపరముగా కొంత చింతనని పెంచుకోండి. ఆధ్యాత్మికముగా మీ యొక్క లెవెల్స్ని పెంచుకోండి. ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టి విజయవంతం చేయండి. ఈ మాసములో ఎటువంటి పరిహారములు చేస్తే మకర రాశి వారికి మంచిది అంటే గోసేవ. ఎవరికైనా నేను ఒకటే చెప్తానండి, గోసేవ చెయ్యి, విశ్వాసముతో చెయ్యి, నమ్మకంతో చెయ్యి. నువ్వు తినే నువ్వు నెలకి తినడానికి పదివేలు అవుతుంది. ఒక గోవుకి రెండు వేల ఐదు వందలు పెట్టి ఒక నెల ఆహారం మనం ఇవ్వలేమా? మనతో పాటుగా ఒక గోవుని మనం పెంచుకోలేమా? మనం ఎవరిని అడుగుతున్నాం? పరమాత్మ నాకు ఇది ఇవ్వు, నాకు ఇలా కావాలి, నేను ఇలా ఉన్నాను, నాకు ఈ కష్టం నుంచి బయటికి తీయని ఎవరిని అడుగుతున్నాం? నువ్వు అడిగినప్పుడు చేయటానికి, నీకు కావాల్సింది ఇవ్వటానికి పరమాత్మ కావాలి. పరమాత్మకి నచ్చినటువంటి గోవులని అపహరించేస్తున్నారు, తినేస్తున్నారు, చంపేస్తున్నారు. కొంతమంది గోవులను పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు.
మాలాగా ఎవరూ కూడా వృద్ధ గోవులను పెట్టుకుని పోషించట్ల. వాటి ఉత్పత్తి ఏది మేము అమ్ముకోం, పేడ కూడా అమ్మం. వృధాగా మేము రోడ్ల మీద తిరిగేవి, యాక్సిడెంట్లో దొరికినవి రైతుకి బరువైపోయి అమ్మేస్తే ఎవరో కొనుక్కుని దాన్ని తినేస్తారని భయపడిపోయి మా వంతుగా మేము ఒక యాభై ఆవులను పోషిస్తున్నాం, రక్షిస్తున్నాం. స్థలము లేకపోయినా ఆ యొక్క స్థలం కూడా లీజుకు తీసుకుని పెట్టుకున్నాం. ఇటువంటి సేవకు ఎవరు ముందుకు రారు? పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తారు. మరి వాళ్ళ దగ్గర ఏ పరపతి కోసం ఇస్తున్నారు మీరు? ఏం సాధిద్దామని ఇస్తున్నారు? నీ ఊళ్ళో నీ ఇంటి దగ్గర నీకు తెలిసిన వాడికి గోసేవ చేస్తే వాళ్ళకి ఇవ్వట్లే మీరు. ఎక్కడెక్కడో ఎవరో మహానుభావుడు చేస్తున్నాడండి, ఆయనకి మేము ప్రతి నెలా పంపిస్తాం, అలవాటు అయిపోయింది. అక్కడ ఆపైనా సరే నీ ఊళ్ళో నీ గోవును రక్షించు. అక్కడికి నువ్వు ఇవ్వకపోయినా నష్టం లేదు. నీలాగా విదేశాల నుంచి వచ్చే డబ్బు బోల్డు వెళ్తోంది. నీ ఇంట్లో నీ గ్రామంలో ఉన్నటువంటి గో సంరక్షణ చెయ్యి, అక్కడ ఉన్న దేవాలయాలను అభివృద్ధి చెయ్యి. ఇది సనాతన ధర్మం. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.